ఏ హాయ్ మామ, స్విగ్గీలో స్ట్రైక్ చేస్తున్నారని చెప్పి ఈరోజు జొమాటోలో జాయిన్ అయినా. చూద్దాం మరి ఎలా ఉంటుందో జొమాటో. నేను ఇంతవరకు అయితే చేయలేదు, ఫస్ట్ డే ఈరోజు. చూద్దాం ఎలా ఉంటుంది, స్విగ్గీ కంటే బెస్టా లేక స్విగ్గీ కంటే వర్స్టా, చేయొచ్చా జొమాటో, ఎంత ఎర్నింగ్ వస్తుందా అనేది చూద్దాం ఈరోజు ఎలా ఉంటుందో మరి. సరే, ఫస్ట్ ఫస్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది, పికప్ చేసుకోవడానికి వెళ్దాం. ఇంకా
వచ్చింది మామ first order, sixty nine rupees, Bhadrachalam cafe నుంచి పడ్డది. జొమాటోలో ఫస్ట్ ఆర్డర్ మనది. యాక్సెప్ట్. భద్రాచలం కేఫ్ ఎక్కడ? యూసుఫ్గూడ. పోదాం. రెస్టారెంట్ దగ్గరికి అయితే వచ్చేసినాం మామ. ఇది రీచ్డ్ కొట్టాలి. ఆర్డర్ రెడీ ఉందా లేదా ఇది ఎట్లా తెలుస్తుంది అసలు? ఇక్కడ రెడీ ఇక్కడ రెడీ వస్తుందేమో అనుకుంటా, రెడీ అయితే రాలేదు. Two one six five. దీనమ్మ, నేను లొకేషన్ చూసుకోలేదు కానీ ఆర్డరు టెలికాం నగర్లియా మా గచ్చిబౌలిలా ఎనిమిది కిలోమీటర్లు ఉంది. నేను పికప్ చేసుకోవడానికి ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ వచ్చిన, అంటే మొత్తం ఇంకా టెన్ కిలోమీటర్స్ అనుకోండి. టెన్ కిలోమీటర్స్కి సిక్స్టీ నైన్ రూపీసా? మళ్ళీ రిటర్న్ ఎర్నింగ్ కూడా ఏం పెట్టాలి, అమౌంట్ తక్కువనే వస్తుంది కదా జొమాటోలో కూడా. సర్లే చూద్దాం, ఫస్ట్ ఆర్డరేగా ఇది, తర్వాత ఇంకా ఏమన్నా చేంజ్ ఉంటుందేమో చూద్దాం.
ఇదేంట్రా బాబు, పికప్ చేసుకోగానే రెస్టారెంట్ రేటింగ్ అడుగుతుంది జొమాటోలో. గచ్చిబౌలి చాట్ బాగానే ఉంది ఆప్షన్లు, చాట్ ఆప్షన్స్, కాల్ ఆప్షన్స్, కానీ అమౌంట్ తక్కువ వచ్చింది. సర్లే వెళ్దాం ఇక. బ్యాగ్ ఇవ్వలే, ఈరోజే జాయిన్ అయినా కదా, బ్యాగ్ టీ షర్ట్ ఇవ్వలే. ఒక టూ డేస్ వర్కింగ్ చేసిన తర్వాత ఇస్తాడంట.
చైతన్య చైతన్య ఫోర్త్ ఫ్లోర్ పైకి వచ్చేసిన. అక్కడ ఉన్నారు. Thank you.
Delivery completed. Seventy four వచ్చినాయి మామ ఆర్డర్కి. గెట్ నెక్స్ట్ ఆర్డర్ వచ్చేసింది. నెక్స్ట్ ఆర్డర్ కూడా సిక్స్టీ త్రీ పిస్తా హౌస్ నుంచి పడ్డది. పిస్తా హౌస్ నుంచి పడ్డది. ఎక్కడ ఇవ్వాలి ఇది? మళ్ళీ గచ్చిబౌలి రావాలి, రిటర్న్ ఇటే రావాలి. యాక్సెప్ట్.
ఏం మనుషులు ఉన్నారు రా బాబు ఈ స్విగ్గీలా. స్ట్రైక్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఇదేనారా నీ అమ్మ మీ స్ట్రైకులు చేసుడు. మీరు స్ట్రైక్ అన్నారు అని చెప్పి రెండు రోజుల నుంచి నేను డ్యూటీ లాగిన్ చేయకుండా కూర్చున్నా. ఇక్కడ బయట వచ్చి చూస్తే అందరు డ్యూటీలు చేస్తున్నారు, స్విగ్గీ చేసేటోళ్ళు చేస్తూనే ఉన్నారు. నీ అమ్మ ఏందిరా బాబు మీది? చేస్తే అందరు కలిసి చేస్తే బాగుంటుంది. ఇట్లా కొందరు చేసి కొందరు బంద్ చేస్తే ఏముంటుంది, ఏం యూజ్ ఉంటుంది, ఏం లేకుంటుంది.
నేను ఇక జొమాటో లాగిన్ అయినా ఈరోజు నాలుగు వందలు కట్టి, నా పైసలు వేస్ట్, రెండు రోజుల టైం వేస్ట్.
ఈ ఒక్క ఆర్డర్ పికప్ చేసుకోవడానికి వాళ్ళు రెడీ కొట్టిన తర్వాత కూడా పదిహేను నిమిషాలు కూర్చోబెట్టారు మామ. ఆయన జొమాటోలో ఆర్డర్లు ఏంది ఇట్లా ఆడుతున్నాయి. గచ్చిబౌలికి వచ్చిన ఇప్పుడు గచ్చిబౌలి నుంచి మళ్ళీ ఏడికి టింగోస్ కాలనీ వేసిండు పైన గౌలిదొడ్డి టింగోస్ కాలనీ. అమౌంట్ ఎక్కువ వస్తున్నాయా తక్కువ వస్తున్నాయా ఏం అర్థమైతలేదు. అండ్ అది కాకుండా ఈ జొమాటోలో సర్జ్ ఉంటుందా లేకుంటుందా, ఇన్సెంటివ్ ఎలా వస్తుంది, ఇవన్నీ ఏం అర్థమైతలేదు నాకు అసలు. చూపించడం చూపిస్తలేదు ఆడ. ఎందుకు ఇన్సెంటివ్ వస్తుందంటారు అసలు దీంట్లో ఉందంటారు అసలు ఇన్సెంటివ్? జొమాటోలో ఇన్సెంటివ్ కానీ సర్జ్ కానీ ఏమైనా ఉంటుందా? నాకేం చూపించట్లేదు అసలు. దీనమ్మా ఇదేందిరా బాబు, లొకేషన్ చెట్లల్లో చూపిస్తుంది. ఈ చెట్లలో ఏమున్నది? ఏమన్నా ఇల్లున్నాయా, ఇల్లులు ఉన్నాయా లేదా అసలు? ఓ ఇక్కడ లాస్ట్లో ఉంది ఒక అపార్ట్మెంట్, అదే అనుకుంటా. నేను షాక్ అయినా, ఏంద్రా బాబు ఇది చెట్లలో చూపిస్తుంది, కుంపై శాగం చేస్తుందా అని. ఉన్నాయి అపార్ట్మెంట్స్ ఉన్నాయి, కానీ రోడ్డు మట్టి రోడ్డు ఉంది. Done, delivery completed. ఈ ఆర్డర్కి సిక్స్టీ వన్ రూపీస్ వచ్చినాయి. ఎంత? తొమ్మిది కిలోమీటర్లు, నలభై రెండు నిమిషాలు పట్టింది డెలివరీ చేయడానికి. నెక్స్ట్ ఆర్డర్ నెక్స్ట్ ఆర్డర్ ఇక్కడ వస్తుందా మనకి? జోన్ కాదు, గౌలిదొడ్డి, గచ్చిబౌలి పొమ్మంటుంది. సరే వెళ్దాం మెల్లగా. ఇంకా ఇదేంది మావా, ట్వంటీ ఫైవ్ రూపీస్ ఆర్డర్ పడ్డది. అబూ జైద్ బైట్ ఏ మండియా, మాదాపూర్లో ఇదేడు ఉంది. నేను ఇంతవరకు స్విగ్గీలో చేసినప్పటి నుంచి అయితే ఈ రెస్టారెంట్ ఏడా చూడలే, జొమాటోలోనే పడ్డది ఇది. ఏడుంది? మైండ్ స్పేస్లో నుంచి పోయి మైండ్ స్పేస్లో నుంచి పోయి ఆడనే ఉంది, మైండ్ స్పేస్ రోడ్లోనే లోపల. ఇది రెడీ అయింది, ఏడ ఏడ చూపిస్తుంది మావా, ఏం అర్థమైతలేదు. Restaurant late by three minutes అని ఉంది, కానీ order ready, check with restaurant if the order is ready. ఏమో రెడీ లేదనుకుంటా ఇది, ఏం అర్థమవుతలేదు అంతా. ఈరోజే కదా ఫస్ట్, అందుకేం అర్థమవుతలేదు. సర్చు బోనస్ ఇన్సెంటివ్ అవన్నీ నాకు ఫస్ట్ చూపించలేదు, ఇప్పుడు చూపిస్తుంది. ఒక రెండు మూడు ఆర్డర్లు డెలివరీ చేసిన తర్వాత మూడు వందలు ఇన్సెంటివ్ వస్తుందంట. దా ఎంత? ఐదు గిగ్స్ కంప్లీట్ చేయాలి. గిగ్స్ అంటే స్లాట్స్, ఐదు స్లాట్స్, ఇంకా పద్నాలుగు ఆర్డర్లు కంప్లీట్ చేస్తే మూడు వందలు వస్తుంది. లాగిన్ టైమ్స్ ఏమంటే twelve P M to three thirty P M వరకు రెండు గంటల నలభై ఐదు నిమిషాలు లాగిన్లో ఉండాలి. ఇంకా నైట్ సెవెన్ నుంచి పన్నెండు వరకు మూడు గంటల ముప్పై నిమిషాలు లాగిన్లో ఉండాలి. అట్లా ఉంటే మూడు వందలు ఇన్సెంటివ్ వస్తుందంట. ఇంకోటి కూడా ఉంది, ఇంకోటి ఏది ఎక్కడ అది ఏమో ఎక్కడ పోయింది మళ్ళీ. ఇట్లా ఉంది ఇన్సెంటివ్ ఇంకా. కానీ సర్జ్ అయితే ఏమి ఇస్తలేడు మరి, ఓన్లీ ఇన్సెంటివ్ అనుకుంటా. రహీమా మళ్ళీ రెండు కిలోమీటర్ల ఆర్డర్ పడ్డది. చికెన్ షవర్మా హబ్ ఇరవై ఐదు రూపాయలు. యాక్సెప్ట్. ఎడ ఉన్నది ఇది? ఎడ ఉన్నది? ఎక్కడ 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 ఉన్నది రెస్టారెంట్? దుర్గం చెరువు. అరే పికప్ మూడు కిలోమీటర్లు ఉన్నది కదరా, వీడు నాకేంది మరి రెండు కిలోమీటర్లు చూపించిండు? పికపే మూడు కిలోమీటర్లు ఉన్నది, నాకు అక్కడ స్విగ్గీ ఆడ చూపించింది రెండు కిలోమీటర్లు. ఈ గల్లీల నుంచి పోతే ఈ గల్లీల నుంచి పోతే కూడా టూ పాయింట్ టూ కిలోమీటర్స్ చూపిస్తుంది. హలో, చెప్పు ప్రదీప్. అమ్మ ఏం ట్రాఫిక్ ఉందిరా బాబు ఈ గచ్చిబౌలి రోడ్లో, ఎప్పుడు ఒకటే షీపోతుంటుంది. అమ్మ ఈరోజు శనివారం, ఆఫీసులు సగం బందే ఉంటాయి, అయినా కూడా గింతగానం ట్రాఫిక్ ఎందుకు? ఈ ఎండ కూడా ఘోరంగా కొడుతుంది ఈరోజు అసలు. అమ్మ సావా కొడుతుంది ఎండ. ఈ అమ్మ చెత్తనా కొడుకులు రోడ్డు వాళ్ళ అయ్యా జాగిర్ అన్నట్లు పార్కింగ్ చేసి పెట్టి పోతారు, వేరే బండ్లు పోనీకే ఇబ్బంది. ఆ చూడండి రోడ్డు వాళ్ళ అయ్యాది అన్నట్టు పార్కింగ్ చేసిండు, విడిచిపెట్టిండు. ఈడ ఇతల వీనికి పోనీకే తిప్పలు అవుతున్నది. ఈడ ఎట్లా పోతాడు, అది తాకుతుంది అనుకుంటారు. వెనకాల మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. నా వెనకాల కూడా మళ్ళీ ఒక వాటర్ ట్యాంకర్ ఉంది. వెనకాల పోదామన్నా వెనక వెనకాల పోదామన్నా రాదు, ఇప్పుడు ముందుకు పోదామన్నా రాదు. వెనకాల కూడా ఒక వాటర్ ట్యాంకర్ ఉంది, ముందర ఇవి రెండు ఆగిపోయినాయి, ఎటు కాకుండా ఇరకబడ్డా. అమ్మ పోతుంది ఇది మెల్లగా. రోడ్ల మీద ఇట్లా ఎందుకు పార్క్ చేస్తారో ఏమో కుక్కలు అయితే. రూబీ ఓడి అమ్మ ఎట్లున్నాయి. అపార్ట్మెంట్ ఎక్కడుంది? ఇంకా ముందులుంది. Abhaya Anjaneya women's P G, just wait. Jai Jai Anjaneya men's పీజీయా? అది అభయ ఆంజనేయ. మరి జై ఆంజనేయ ఎక్కడుంది? శ్రీ ఆంజనేయ మెన్స్ పీజీ, అది శ్రీ ఆంజనేయ. జై ఆంజనేయ ఎక్కడుంది? ఇక్కడ జై ఆంజనేయ లేదు, అదే అనుకుంటా. వాడు శ్రీ ఆంజనేయ అని పెట్టిండు కస్టమర్. కాల్ చేద్దాం. హృతిక, హృతిక Done, delivery completed. Nine zero five two. అదే ఇట్లా రావట్లేదు, అందుకే అది గుంజిన. ఇప్పుడు ఓకే. ఇది ఏడియాలి రోస్ట్. ఓకే, బాబు కండ్లు ఇవ్వాలి. ఇది ఇచ్చిన తర్వాత డ్యూటీ బంద్ అవుతుంది అనుకుంటా, ఎందుకంటే నావి స్లాట్స్ త్రీ వరకే ఉంది. త్రీ తర్వాత మళ్ళీ సెవెన్కి ఉంది. ఇప్పుడు ఇది బుక్ అవుతుందో లేదో తెలియదు. పొద్దు మార్నింగ్ చూస్తే ఇప్పుడు బుక్ చేసుకోవడానికి రాదు. ఇంకా ఇప్పుడు లాగౌట్ చేసుకొని ఆటోమేటిక్ లాగౌట్ అయిపోతుంది, అది సెవెన్కి రావాల్సి వస్తుంది. ఎందుకంటే ట్వంటీ ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే ఈవినింగ్ గిగ్స్ అన్లాక్ అవుతాయంట మనకి. ఇప్పుడు లాక్లో ఉన్నాయి అవి. ట్వంటీ ఆర్డర్స్ కంప్లీట్ చేయాలి, అట్లయితే అన్లాక్ అవుతాయి. సర్లే ఇంకా ఇది ఇచ్చేసి బంద్ చేసుకొని పోదాం. ఇక స్లాట్ బుకింగ్ అయిపోయింది, ఇప్పుడు డ్యూటీ బంద్ అయిపోయింది ఆటోమేటిక్. జొమాటో రేటింగ్ అడుగుతుంది, రేట్ your experience అంట. జొమాటో ఎక్స్పీరియన్స్ ఎంత ఇద్దాం మావా చెప్పండి. సర్లే స్టార్టింగ్ కదా, ఒక ఎయిట్ నైన్ ఎయిట్ నైన్ కాదు సిక్స్ నా లక్కీ నెంబర్ సిక్స్ ఇస్తా. Please let us know what went wrong. A remind order పో అక్కడ. ఇప్పటిదాకా అమౌంట్ వచ్చేసి ఎంతైనా అంటే మామ నాలుగు వందల యాభై నాలుగు రూపాయలు అయినాయి. నేను స్విగ్గీలో అది స్విగ్గీ మామ అంటే స్విగ్గీ వస్తుంది నోటికి. జొమాటోలో జాయిన్ అవ్వడానికి స్టార్టింగ్ అంటే నాలుగు వందలు కట్టిన ఇన్స్టాల్మెంట్స్లో ఉంటుంది కదా ట్వెల్వ్ హండ్రెడ్ అని, దాంట్లో నాలుగు వందలు కట్టేసిన. ఆ నాలుగు వందలు నాకు వచ్చినాయి. ఎన్ని గంటల లాగిన్లో ఉన్నా అంటే ఎక్కడ చూపిస్తుంది ఇది? ఓయ్ ఎక్కడ చూపిస్తుంది లాగిన్ అవర్స్? ఎక్కడ చూపిస్తుంది మామ ఇది లాగిన్ ఎన్ని గంటల లాగిన్లో ఉన్నా అన్నది? అరే మూడు గంటల నలభై ఆరు నిమిషాలు లాగిన్లో ఉన్నా, నాలుగు వందల యాభై నాలుగు రూపాయలు అయింది. ఇంకా పెట్రోల్ ఒక వంద వన్ ఫిఫ్టీ పోయి ఉంటుంది ఇంకా గంతే. ఓకే ఇంకా ఇప్పుడు గచ్చిబౌలిలో ఉన్నా మామ. ఈ నుంచి రూమ్ వరకు ఎట్లా పోతా ఖాళీగా? ఏదైనా ర్యాపిడో ఆన్ చేసుకుందామా? ర్యాపిడో ఆన్ చేద్దాం, చూద్దాం పడతాయేమో మాదాపూర్కి. ఎక్కడ పోయింది ర్యాపిడో? ఏనుంది. ఆకాశాన ఆకాశాన ఆన్. చలో రైట్ ఇంకా ఓకే మామ, బాయ్. వస్తే నైట్ వస్తే కలుద్దాం, లేదంటే వీడియో ఇడి వరకు ఎండ్ అనుకోండి. ఇంకా బాయ్.